ఏం పేరు నీ పేరు?
నా పేరు సుంచు భిక్షపతి, మాసాయిపేట ఎస్సీ, ఎస్సీ మాదిగా.
ఇది మాసాయిపేట అనేది ఓకే. మాదిగా. మీకు అప్పుడు దళిత బంధు వచ్చిందని kcr ఉన్నప్పుడు?
మాకు దళిత బంధు రాలే. కొన్ని ఊరు రాజపేట మండలం ఒక లక్ష్మక్క పెళ్ళికే ఇచ్చింది పోయిన ఎమ్మెల్యే గారు. ఇంతవరకు అయితే ఏది ఇయ్యలే. ఇక మాకు దళిత బంధు ఇస్తాను హామీలు పెట్టి అది ఎవరికి ఇచ్చిందో మాకు తెలియదు.
ఓకే. ఇప్పుడు మన అసెంబ్లీ ఎలక్షన్లో ఎవరికి ఓటు వేసినావు, ఏ పార్టీకి వేసినావు అప్పుడు?
నేనైతే కాంగ్రెస్కి వేసిన మొన్న, బీర్ల ఐలయ్యకి వేసిన.
కాంగ్రెస్కి వేసినావు. మరి ఏం చేసిండు? నువ్వు ఓటు వేసినావు కదనే, ఏం చేసిండు ఈ సంవత్సరాల కాలంలో?
ఒకటి ఇక సంవత్సరం కాలంలో బడ్జెట్ రాలే అని అంటుండు. ఇక పెద్ద హామీలలో మాత్రం కొద్దిగా చదువుకున్న వాళ్ళకైతే ఉద్యోగాలు ఇస్తున్నామని టీవీ ప్రకటనలో చూస్తున్నాం. అది ఒకటైతే అంటున్నారు. మరి మేము చూడలేదు, ఇచ్చిండు అయ్యలేదు, చూడలేదు మేము.
ఇప్పుడు మీ ఊరికి ఏమైనా చేసిండా ఈ సంవత్సరాల కాలంలో?
ఈ సంవత్సరంలో ఏం చేయలేదు మా ఊరికి, చేయలే.
ఏ ఒక్క పని కూడా?
కాకపోతే ముదిరాజులో ఒక చేపలు వేసిపోయిండు beerla ilaiah గెలిచినందుకు వచ్చి. కాకపోతే ఎవరైనా చచ్చిపోతే మాత్రం 5,000 10,000 పెళ్ళిళ్ళకి వస్తాడు, కట్నాలు వేస్తుండు పోతుండు అంతే.
ఏమైనా మారిండా ఎమ్మెల్యే కాకముందుకు ఎట్లుండో అట్నే ఉండే, ఏమైనా మారినట్టు అనిపిస్తుందా?
ఇప్పటి వరకు ఏం మారలేదు సార్, మారలే, మాట వరకు అయితే మారలేదు.
ఏం మారలే, మంచిగా.
అందరినీ ఇక ఇప్పుడు గుర్తింపు ఉన్న వాళ్ళు అన్న ఇట్రా అంటాడు, తమ్ముడు ఇట్రా అంటాడు, మంచిగా ఇప్పుడు బుధాల మీద చేస్తాడు. ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉండు మనిషి, ఏదైతే మారలే ఇంకా.